Sangareddy చౌరస్తా సండే మార్కెట్లోని ది మాస్టర్ మైండ్స్ ఈ టెక్నో స్కూల్ యాజమాన్యం కరస్పాండెంట్ నవనీత సంతోష్ ఆధ్వర్యంలో నాలెడ్జ్ ఎక్స్‌పో విశేషంగా ఆకట్టుకుంది. విద్యార్థులకు మారుతున్న కాలానుగుణంగా విద్యారంగంలోని మార్పులు, సమాజంలోని మార్పులు, మన సంస్కృతి సాంప్రదాయాలను విశ్లేషిస్తూ విద్యార్థులతో నాలెడ్జ్ ప్రదర్శనలు చేశారు. సందర్భంగా ముఖ్య అతిథులు మన ఆచార సాంప్రదాయాలను విద్యార్థులకు అద్భుతంగా వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, వాసవి మా ఇల్లు సేవ సంస్థ అధ్యక్షులు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, master mind schools chairman Raju Sanghani, hope neuro hospital M D Krishnamurthy, advocate Abhinav Reddy మరియు పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వైజాగ్ ఎంపీ భరత్ గారు నాతో పాటు, that means మాకు ఒక ఛాన్స్ ఇచ్చారు చూడడానికి. మొత్తం చూసాము. అక్కడ సైంటిఫిక్ అంటే మన ఇన్స్ట్రుమెంట్స్, ఇప్పుడు మనకు ఈ ఎంఆర్ఐ స్కాన్ ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ కూడా వాళ్ళు ఇంకా బయటకు తీసుకురాలేరు, అవి తయారు చేస్తున్నారు. అక్కడ సై అక్కడ ఉన్న మాస్టర్స్ అందరూ ఏమన్నారంటే, మేడం మీరు ప్రిన్సిపల్ కదా, మీ పిల్లలకి ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కసారి చూపిస్తే, చిన్నతనంలో చూపిస్తే అది అలానే పిక్చర్ ఇలా ఉండిపోతుంది. సో వాళ్ళు కూడా ఒక స్టేజ్లో, అందుకోసమే ఈరోజు మనం డాక్టర్ని, అడ్వకేట్ని, పోలీస్ని, ఒక పొలిటీషియన్, that means politician లాగా మనం ధైర్యంగా ఉండాలి, డాక్టర్ లాగా మనము మన ఆరోగ్యాన్ని చాలా చక్కగా ఉంచుకోవాలి, న్యాయవాది లాగా ఎప్పుడు న్యాయం కోసమే పోరాడ పోరాడాలి, అన్యాయం ఎక్కడైతే జరుగుతుందో దాన్ని ఖండించాలి. ఇంకా మా చైర్మన్ సార్ అంటే నాకు రోజు నేను ఏం తప్పు చేస్తానో ఇమీడియట్ గా చెప్పడానికి మా జడ్జి ఇక్కడ. నేను ఈ తప్పు చేయగానే ఇమీడియట్ గా ఏమమ్మా నవనీత గారు ఇలాంటి తప్పు చేస్తున్నారు, రేపు పిల్లలకి ఇది అవసరం. సో అందుకోసమే మా పిల్లలకి ఇలా చూపిస్తే రేపు అలా అవుతారు అని ఒక ఉద్దేశం. So I feel that today children are tomorrow citizen.
మనస్సు పిల్లలకు కానీ పెద్దలకు కానీ విద్యార్థులకు కానీ ఈ మనసుకు మేధస్సు ఎంత ముఖ్యమో మరి ఈ స్కూల్లోనే ఉంది మాస్టర్ మైండ్. మాస్టర్ మైండ్ కు నిర్వచనం మేధస్సు, మేధస్సు నిర్వచనం మాస్టర్ మైండ్. రాబో కాలంలో రాజుగారు చెప్తున్నా, ఈ స్కూల్ని సిబిఎస్ఈ స్కూల్ తెరవాలని చెప్పి ఇంకా ఈ స్కూల్ని అభివృద్ధి తీసుకెళ్లాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. జై హింద్, జై భారత్.
The Mastermind C Techno School Sangareddy Branch Principal, Director and all the staff members, respected parents and well-wishers and dear students.
మాస్టర్ మైండ్స్ ఈ టెక్నో స్కూల్లో నేను ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు వస్తుంటాను. స్కూల్లో జరిగిన, ఫంక్షన్ హాల్లో జరిగిన, ఇక్కడ ప్రోగ్రామ్స్ డిఫరెంట్. వేరే ఏ స్కూల్లో ప్రోగ్రామ్స్ అటెండ్ అయినా ఇక్కడ అటెండ్ అయినప్పుడు నాకు చాలా డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది అంటే, ఇక్కడేమో ఒక పండుగలా కనిపిస్తుంటుంది. ఏదైనా ఒక ఒక బ్యూటిఫుల్ పండుగ, మన మన ఇండియా కల్చర్ అంతా ఇక్కడ కానీ ఉన్నదా అనిపిస్తుంటుంది. మన సంస్కృతి సాంప్రదాయాలు కనిపిస్తుంటాయి. ఏదో రొటీన్గా మీటింగ్లా కాకుండా మన ఇంట్లో ఎంతో సంతోషంగా ఒక పండుగ చేసుకుంటాం, ఆ వాతావరణం కనిపిస్తుంటుంది. సో ఇలాంటి వాతావరణం క్రియేట్ చేసినందుకు I congratulate నవనీత.
మనం ఎన్ని కష్టాలు పడ్డా పిల్లలు మాత్రం మంచి భవిష్యత్తు రావాలని మరి ఎన్నో స్కూళ్ళు ఎదుగుతూ ఉంటాం. ఏ స్కూల్ బాగుంది, ఏ స్కూల్లో మన పిల్లలు క్రమశిక్షణ కానీ చదువు కానీ మరి మంచిది అందుతుంది, ఎంత ఫీజు అయినా పర్వాలేదు, ఎంత కష్టమైనా పర్వాలేదు, మంచి స్కూల్ నుంచి మనం వేయడం జరుగుతుంది. సంగారెడ్డిలో ఇంత మంచి స్కూల్ ఉండడం మన అదృష్టంగా భావిస్తూ మన పిల్లల భవిష్యత్తు కోసం మనం అందరం కూడా మరి ఈనాటి బాలే రేపటి పౌరులు, దేశం కానివ్వండి మన ఆస్తులు కానీ అన్నీ కూడా పిల్లలకే వస్తాయి, అంతేనా కదా? పిల్లలు ఏ ఎట్లా ఎదుగుతారు, పిల్లలు ఏ విధంగా పైకి వస్తారు అనేది మనం తల్లిదండ్రులు కానీ తాత అమ్మమ్మలు నాయనమ్మలు కానీ ఆరాట పడుతూ ఉంటాం. వాళ్ళు మంచిగా ఉంటేనే మనం సంతోషించే రోజులు ఉంటాయి. కాబట్టి పిల్లల కోసం మనం చేసే కృషి ఇంత అంతా కాదు, మనం తెలియకుండానే ఎంతో వాళ్ళకు మనం కష్టపడి పైకి తీసుకొస్తాం. మరి.